గారు ఎలైజా గారు కుటుంబాన్ని దేవుడు ప్రేమించి వారికి అనుగ్రహించిన రెండు ఇద్దరు బిడ్డలను ఇద్దరిని కూడా ఒక శ్రేష్టమైనటువంటి ప్రయోజకులుగా దేవుడు ఎన్నిక చేసి బాబును మరి వారి ఘనమైన పరిచర్యని సేవకు ప్రతిష్ఠించడానికి ఆ బిడ్డను దేవుడు ఏర్పరచుకున్నాడు. మిగిలిన ఆడబిడ్డ విషయంలో కూడా చక్కని ఎడ్యుకేషన్ పూర్తి చేసి యవనస్తురాలుగా ఉంటూ హైదరాబాదులో మరి చక్కని ఉద్యోగం కూడా సంపాదించుకోవడానికి ప్రభు చూపిన కృప కొరకే ప్రభువును స్తుతిస్తున్నాము. అందును బట్టి దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాలి. దేవుని బిడ్డలముగా ప్రతి వారము కూడా దేవుడు కోరేది, ఆశించేది నీ నుండి నా నుండి, అనగా మరి దేవుని పిల్లల నుండి దేవుడు కోరేది కృతజ్ఞత. ఒక భక్తుడు మాట చెప్తున్నాడు, Gratitude is our attitude. కృతజ్ఞత అనేది మన స్వభావముగా ఉండాలంటే ప్రతి వ్యక్తికి. చిన్న మేలు పొందినప్పుడు ఎవరైనా వెహికల్ ఒక బైక్ ఎక్కించుకున్నారనుకోండి, ఒక కిలోమీటర్ దూరం వెళ్ళేసి ఎర్రవరం ఎర్రవరం బైక్ దిగినా ఏం చేస్తాం మనం? Thanks అని అంటాం. ఒక చిన్న విషయంలో ఏ ఉపకారం పొందినా అది మానవ స్వభావమై ఉండాలా. గ్రాటిట్యూడ్ చెల్లించడం. కృతజ్ఞత లేని వారిని కృతజ్ఞులు అని చెప్తున్న బైబిల్. పది మంది శుద్ధులు అయ్యారు కదా, మిగిలిన తొమ్మిది ఏరి, తొమ్మిది ఎక్కడ అని ప్రభు అడిగాడు. పర్టికులర్ గా మనమే అనుకుంటాం, పర్వాలేదు ఏదో చిన్న విషయం కదా, ఏ చెల్లించాలా, దీనికి మన పాస్టర్ గారు ఎలా మన పరిస్థితి చెప్పుకుందాం, పెద్ద ఏదో పెళ్ళైనప్పుడు బిడ్డ కలిగినప్పుడు పెట్టుకుందాం. కానీ బైబిల్ అలా చెప్పడం లేదు. తెస్సలోనిక పత్రిక ఐదు పదహారు పదిహేడు వచనంలో ఏముంటుంది? ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట మీ విషయంలో దేవుని చిత్తము. It's God's will. దేవుని చిత్తం. నువ్వు కృతజ్ఞత చెల్లించడం దేవుడు ఆశించేది. ప్రతి విషయంలో, అన్ని సందర్భాల్లో సంతోషం కలిగినప్పుడే కాదు, దుఃఖము కలిగినప్పుడు కూడా ప్రభువును స్తుతించేవారు అనుభవంలోనికి రావాలి. కష్టం వచ్చినా ప్రభా, ఈ కష్టం ఎందుకు అనుభవించారా కుటుంబంలో, ఈ శ్రమానుభవాలు ఎందుకు నా జీవితంలో అనుభవించావు, దీని నుండి నేను ఎలాగా మరి కోలుకోవాలి, తగిన స్థైర్యం, ఆత్మస్థైర్యం, ధైర్యము నాకు ఇవ్వమని ప్రభువును స్తుతించాలా. యోబు భక్తుడు అలా చేశాడు. అలా తెలుసుకున్నారా? దేవుడు అన్యాయం చేస్తానని చెప్పలేదు.
యెహోవాను స్తుతించాడు, దేవుని స్తుతించాడు. ఒక మాట చెబుతాం. కీర్తన డెబ్బై ఐదు మొదటి వచనంలో ఒక మాట రాయబడింది. కీర్తన డెబ్బై ఐదు చదవండి త్వరగా. దేవా, మేము నీ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. చాలు. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎందుకు చెల్లించాలి కృతజ్ఞత? ఎందుకు చెల్లించాలి అని అని ప్రశ్న వేసుకుంటే ఆ వచనం కిందే వ్రాయబడింది ఒక మాట. ఎందుకంటే నీవు సమీపముగా ఉన్నావని, నీవు సమీపంగా ఉన్నావని నేను కృతజ్ఞత. అనగా మీరు నీవు మాకు దగ్గరగా ఉన్నావు. మా మొర పెట్టినప్పుడు మా మొరకు ఉత్తరం ఇచ్చిన దేవుడు, ఎక్కడో దూరంగా మా మన వెళ్ళిన దేవుడు కావు, మా ప్రక్కన నిలిచి. రెండో తిమోతి నాలుగు పదిహేడు ప్రకారంగా అపొస్తలుడైన పౌలు ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాడు అంటున్నాడు. కాబట్టి నీవు మాకు సమీపంగా ఉన్నావు, నీవు మాకు దగ్గరగా ఉన్నావు. మా కన్నీరు, మా ప్రార్థన, మా మొర్ర, సంఘ ప్రార్థన, దైవజనుల ప్రార్థన, కుటుంబ ప్రార్థన, తల్లిదండ్రుల ప్రార్థన. ఇప్పుడు అమ్మాయి చక్కని వాక్యం చెప్తుంది, సాక్ష్యం. నా తండ్రి నన్ను ఎంతో ప్రేమించి, నా తండ్రి వారి ప్రార్థన, మా నాన్నమ్మ గారి ప్రార్థన, మా మామయ్యల ప్రార్థన, కుటుంబ సంఘం ప్రార్థన, పరిశుద్ధుల ప్రార్థన. దేవుడు అన్యాయస్తుడు కాడు. పరిశుద్ధుల ప్రార్థనను వినకుండా ఉండడానికి దేవుడు చెవులు మూసుకొని ఉండే దేవుడు కాడు. యెషయా యాభై తొమ్మిది ప్రకారంగా ఆయన నీ యొక్క మనవిని వినే దేవుడు, సమీపంగా ఉన్నావు కాబట్టి మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము అంటూ కింద మాటలు చదవండి. నరులు నీ ఆశ్చర్య కార్యములను అమ్మా వివరిస్తారు. అది ఎందుకు పెట్టారు ఈ కూడిక చెప్పండి? సంఘమంతను పిలిపించి మరి ఎంతో ఖర్చు పెట్టి కృతజ్ఞత కూడిక, ఆశ్చర్య కార్యములు వివరించడానికి. నా కుటుంబంలో దేవా నీవు జరిగించిన ఈ ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు పాట కూడా పాడాడైనా ఊహించలేదు నీ కార్యములో ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు నైనా. నా బిడ్డలను ఈ స్థాయిలో ఉంచుతావని నేను అనుకోలేదు. కానీ నీవు అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడవు. నూట ఐదు నూట మూడో కీర్తన చదివించారు. అందులో ఐదవ వచనంలో ఏముంది? మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మేలుల ద్వారా హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు. ఇరవై ముప్పై రెండు నలభై రెండవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది, మేలు చేయుటకు వారి యందు నేను ఆనందించుచున్నాను. మేలు చేయడానికి నేను ఆనందించేవాడిగా ఉన్నాను. నీ కుటుంబం సంతోషంలో ఉండాలని, నీ ఆనందకరంగా ఉండాలని, నీ కుటుంబంలో గొప్ప మేలు అద్భుతాలు జరగాలని నేను ఆనందిస్తున్నాను. దేవుడు పలికిన మాట ఎంత ధైర్యం వాడండి. మేలు చేయడానికి ఆయన ఆనందిస్తున్నాడట. కాబట్టి మరి అందరి జీవితాల్లో ఎందుకు మేలు కలగలేదు? ఎవరి పక్షంగా మేలు కలుగుతుంది?
దేవుణ్ణి నమ్ముకొని బైబిల్ పట్టుకొని ప్రార్థనకు వెళ్ళి కన్నీరు కార్చినంత మాత్రంలో మేలు చేస్తాడా దేవుడు నీకు? కీర్తన ఎనభై నాలుగు పది పదకొండు వచనంలో మాట్లాడబడింది, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరికంటే మేలు చేయకుండా మానే దేవుడు యథార్థముగా ప్రవర్తించాల. దేవుడికి అప్పగించిన పరిచర్యలో యథార్థత, సేవలో యథార్థత, విశ్వాసంలో యథార్థత, ప్రార్థనలో యథార్థత, భక్తిలో యథార్థత, సమర్పణలో యథార్థత, త్యాగములో యథార్థత, నమ్మకత్వంలో యథార్థత, అన్ని విషయాలలో దేవుడు యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన మేలు చేయక మానడు. మరి ఎందుకు అందరి జీవితాల్లో మేలు కలగట్లేదు? What is the reason? కారణం ఉంటుంది. ఏమంటే దేవుడు ఏం మేలు చేస్తున్నాడండి నాకు, ఎంత భక్తి చేస్తున్నానండి, ఎంత మొర్ర పెడుతున్నాను, ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎంత కన్నీరు కారుస్తున్నాను, అయినా ఈ కార్యం జరగడం లేదు నా జీవితంలో అని విలపించట్లేదా? నువ్వు ప్రభు మీద విశ్వాసాలు చెందలేదా? ఏం దేవుడు అండి, ఏం మేలు చేస్తున్నానండి, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నానండి అని అన్న అనుభవం నీకు లేదా? మరి ఎందుకు కలగడం లేదు మేలు? బైబిల్ చెప్తుంది ఒక మాట, ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఒక మాట ఉంది. మేలు కలగకపోవడానికి కారణం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. ఇర్మియా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఆ చివరి మాట, నీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణం.
మీ దోషములు పాపములే కారణం.
అబ్బా, ఎంత స్పష్టంగా చెప్పిందండి దేవుని వాక్యం. మేలు కలగకుండుటకు కారణం ఏంటి? పాపం అంటే ఏంటండి?
ఆజ్ఞ
మనం ఏమన్నా అది వెరీ గుడ్, సింపుల్ గా ఆజ్ఞ అతిక్రమించి మనం అనుకుంటాం, ఎవరినో తప్పు చేసి హత్య చేసడం, వ్యభిచారం చేయడము, దొంగతనం చేయడము, లూటీలు చేయడము, అబద్ధాలు ఆడడం, ఇదే అనుకుంటాం పాపం. కానీ ఒక్క మాట, ఆజ్ఞ అతిక్రమమే మేలు చేయక, మేలు ఆ చేయాలని ఆ ముందు మేలు చేయకపోవడమే పాపం.
పాపం.
ఇది మేలు, ఇది మంచిది, ఇలా చేయాలి, నేను ఇలా నడవాలా అని అనుకుంటూ అలా నడవకపోవడమే పాపం. దేవుని మాట వినకపోవడమే పాపం, విధేయత చూపకపోవడమే పాపం. ఇందాక పాస్టర్ గారు ఇక్కడ సెల్ ఫోన్ లో సీసీ కెమెరా ఆన్ చేసి చూసి కింద ఎవరెవరు చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అన్ని అబ్జర్వ్ చేసి, కింద ఎవరు నాకు వీల్లేదు, వచ్చేయండి, ఒక్కరు ఉండండి అని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చిన ఇక్కడి నుంచి ఒక ఐదు నిమిషాలు గడగడ గడగడ వచ్చి పడిపోయారు అంతే, రెండు మూడు నిమిషాలు వచ్చేసారు. అది మాట వినడం అంటే, సేవకుల యొక్క మాట విధేయత చూపడం అంటే అది.
ఆయన అలా చెప్పుకుంటాడులే, పర్వాలేదు, పాటలు అవ్వలేదు కదా, సాక్ష్యం అవ్వలేదు కదా, ఇంకా టైం ఉంది కదా, తర్వాత వెళ్దాం అనుకున్నారు అనుకోండి, అది విధేయత చూపినట్ట కాదు. నాకు చాలా సంతోషమైంది. ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు, రెండు మూడు నిమిషాల్లో చక్క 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 వచ్చి కూర్చున్నారు. అది సంఘం యొక్క క్రమం. అది దేవుడు క్రమాన్ని కోరినవాడు, క్రమాన్ని ఆశించిన దేవుడు. కాబట్టి అద్భుత ఆశ్చర్యకరకుడు. మొదటి సమూయేలు పన్నెండు ఇరవై నాలుగు వచనంలో ఒక మాట ఉంది, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో, ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అవన్నీ కూడా మీరు ఏం చేయాలి? తలంచుకోవాలి. నూట ఇరవై ఆరో కీర్తన రెండు మూడు వచనంలో యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని ఎవరు చెప్పుకుంటారట? అన్యజనులు, ప్రభువుని ఎరిగిన వారు, చుట్టుపక్కల వారు. ఎలా చేయని బిడ్డలండి? ఆ అబ్బాయి సేవకి, అమ్మాయి ఎక్కడ ఏం చేస్తుంది? అమ్మాయి హైదరాబాద్ ఉద్యోగం చేస్తుందండి. అబ్బా, దేవుడు ఎలా ఆశీర్వదించండి వాళ్ళని. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఆ సేవ అండి, వాళ్ళ అమ్మగారు ప్రార్థన ఫలితం అండి. కుటుంబం అంతా ప్రభు సేవలో నడిచారండి, వాళ్ళు పెంచారండి పిల్లల్ని. కాబట్టి ఆ ప్రార్థన ఫలితమే ఈవేళ బిడ్డలు నా కుటుంబాన్ని అలా నడిపిస్తుందండి అని చెప్పుకోరండి చుట్టుపక్కల వారు. అది దేవుని మహిమకరమ కాదా? యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేశాడు, అద్భుతమైన కార్యములు చేశాడు అని అన్యజనులు చెప్పుకున్నారు. కాబట్టి ఆ రీతిగా దేవుడు ఆ బిడ్డ విషయంలోను నేను అడుగుతున్నప్పుడు కలిసినప్పుడు అమ్మాయి డ్యూటీకి వెళ్ళిందా బాబు, ఇక్కడ సెలవులకు వచ్చిందా, ఏం చేస్తున్నా, చాలా సంతోషం. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథం చేతబట్టి నేను చెప్తున్నాను, అబద్ధం చెప్పడం కాదు. ప్రతిరోజు మీరు సంఘం కొరకు మరి పరిచర్య కొరకు ప్రార్థించే వ్యక్తిని నేను. ఇక్కడ కూర్చున్న జాన్పాల్ గారి విషయంలో కానీ అది నా యొక్క సంతోషం. తెల్లవారుజామున మూడు గంటలకు అలారం పెట్టుకొని లేస్తాను నేను పర్టికులర్గా. మూడు గంటల నుంచి నాలుగు పావు ఆ ప్రాంతం వరకు ప్రార్థనలో ఉండి ఒక గంట గంట పావు నాలుగున్నరకు వాకింగ్ వస్తాను. ప్రసాద్ గారు మాకు వాకింగ్లో కనపడుతుంటారు, ఎదురవుతుంటారు. ప్రసాద్ గారి కుటుంబం కొరకు కూడా నేను ప్రార్థన. అందరి విషయాల్లో అది నా భాగ్యం, నా సంతోషం, నా ఆనందం. రెండవ తిమోతి పత్రిక ప్రకారంగా మనుషులందరి కొరకు ప్రార్థన చేయడం ఏంటి కలిగే లాభం ఏంటి? నువ్వు సుఖముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. మనమే అనుకుంటాం, అందరి కొరకు ఎవడు చేస్తాడండి, మన కుటుంబం, మన ఇది, మన నాన్న, మన అమ్మ. కానీ అందరి కొరకు ప్రార్థన చేయడం వల్ల నీ కలిగే లాభం ఏంటనగా నీ కుటుంబం క్షేమం, నువ్వు నెమ్మదిగా సుఖముగా బ్రతికే మార్గం అది. అందరి కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు. కాబట్టి ఈ సమయంలో ఇక్కడ వచ్చింది తెలిసింది, మరి బాబు అమ్మాయికి మరి విశేష చెప్తాం, శుభం తెలియజేద్దాం అనుకుని వచ్చాను నేను. ఇక్కడికి వచ్చాక మరి వాడు అబ్బాయి మరి బర్త్డే, దేవుడు ఆ బిడ్డ యొక్క జీవితంలో ఒక జన్మదినం ఇచ్చాడు.
సంతోషకరమైనటువంటి దినము. మానవుని ప్రేమించి దేవుడు సంవత్సరాలు అధికము చేస్తున్నాడంటే ఇంతవరకు అంటే మునుపటి రాబో సంగతులు, రాబో సంవత్సరంలో ఇంకా దేవుని కొరకు బలమైన కార్యములు చేసేవాడిగా, దేవుని కొరకు అద్భుతములు చేసేవాడిగా ఆ బిడ్డను దేవుడు ఆశీర్వదించాడు. సామెతలు తొమ్మిది పదకొండు ప్రకారంగా నా వల్ల నీకు దీర్ఘాయువును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. నా వలన, నన్ను బట్టి నా వలన నీకు దీర్ఘాయువు. కీర్తన అరవై ఐదు పదకొండు, సంవత్సరములు దయా కిరీటము నీవు ధరింపచేస్తున్నావు. కాబట్టి ఆ బిడ్డ సేవకుడిగా ప్రతిష్ఠించాము. ఈ స్థలంలో గొప్ప దైవజనులు వచ్చి అందరూ ప్రతిష్ఠించారు. అప్పటి నుండి సేవలో వాడబడుతున్నాడు. తన విషయంలో కూడా తగిన కాలంలో గొప్ప సంతోషం, ఆనందం. ఇంకా బిడ్డల విషయ విషయాల్లో దేవుడు రానున్న దినాల్లో గొప్ప అద్భుత కార్యములు చేసి ఈ కుటుంబాన్ని మరి దీవించి భద్రపరిచి ఆశీర్వదించినట్లుగా మన పితరుడైన దావీదు గారు ఒక ప్రార్థన చేశాడు. అది మనందరూ చేయవలసిన ప్రార్థన. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ప్రతి కుటుంబం ప్రతిరోజు చేయవలసిన ప్రార్థన. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నా ప్రభువా యెహోవా, నీ ఆశీర్వాదము నుండి నిత్యము నా కుటుంబం నీ సన్నిధి ఉండునట్లుగా నా దానిని అనగా నా కుటుంబాన్ని ఏం చేయాలి? నువ్వు ఆశీర్వదించాలా. ఇది మన ప్రార్థన అయి ఉండాలా. ప్రభువా, నీ ఆశీర్వాదంతో నన్ను ఇంతగా హెచ్చి హెచ్చించడకు నేను ఎంతటి వాడను అంటున్నాడు పద్దెనిమిది వచనంలో, అదే అధ్యాయంలో. నిత్యము నీ సన్నిధిలో ఉండాలా. ఆదివారం ఆదివారమే కాదు, ఖాళీ ఉన్నప్పుడు కాదు, నెలకు ఒకసారి కాదు, ప్రత్యేక కూడికలు కాదు, ప్రతి దినం ప్రతి కూడికలో కూడా నీవు నీ కుటుంబం భార్య బిడ్డలతో కలిసి దేవుని స్తుతించి ఆరాధించి గణపరిచే కుటుంబం ఉండినట్లుగా ప్రియుల కుటుంబం ఇంకా సేవను బిడ్డలను అత్యధికముగా దేవుడు ఆశీర్వదించి భద్రపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మెండైన సహాయము అనుగ్రహించి కాపాడునుగాక. ప్రైజ్ లార్డ్.
అందరూ చప్పట్లు కొట్టి మన యొక్క కుటుంబము తరఫున, సంఘం తరఫున అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నా. మరి ఎక్కువగా మన కుటుంబ విషయాల్లో కానీ సంఘ విషయాల్లో కానీ ఎక్కువగా ప్రార్థన చేసే మొదటి వ్యక్తిగా ఉన్నారు కనుక మరి అయ్యగారికి రమ్మని ఆహ్వానించినప్పుడు వారు తప్పనిసరిగా మన మధ్య మన మధ్యకు వచ్చారు కనుక వారికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉంటాను. దేవునికి స్తోత్రం. ప్రతి విషయంలో మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాం. ఎలా చేయడం అది మన జీవితాలకి ఆశీర్వాదకరం. అందుకే మరి ఈ స్థలం అంతా ఎందుకు ఎలా వదిలేసామంటే, ఎప్పుడన్నా మనం కృతజ్ఞత చెల్లించాలంటే రోడ్డు మీద మనం ఉండలేమని చెప్పి, లేకపోతే బోల్డ్ అద్దె వస్తుంది, వస్తుందా రాదా? ఆ చక్కగా అంతా కడితే. కానీ ఎందుకోసం వచ్చాను ఇది? చాలా మంది అన్నారు, మా పిల్లలు కూడా అన్నారు, గదులు కట్టేసి కదా డాడీ. లేదు, మనం ఆరాధించుకున్న ఒక స్థలం మన ఇంట్లో ఉండాలి. దేవునికి స్తోత్రం. సంవత్సరానికి దేవుడు ఎన్ని అవకాశాలు ఇస్తే అన్ని సార్లు కూడా మనం మన యొక్క ఇంట్లో కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. అందుకే ఇలాగ విశాలంగా ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. కనుక దేవుని చిత్తం మరి ఈ సంవత్సరంలో నాన్నగారి ప్రార్థన జరిగింది. తదుపరి మళ్ళా కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసుకున్నాం. కనుక దేవుని చిత్తం కృతజ్ఞత మేము కూడా చెల్లించాలి కదా. ఎందుకంటే మనందరినీ ప్రేమించిన దేవుడిని బట్టి మనం దేవుని స్తుతించాలి. దేవునికి స్తోత్రం. రెండవదిగా మన మధ్యలో దైవజనులు ప్రవీణ్ పాల్ గారు వారు కూడా మాట్లాడతారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.